ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా సంగారెడ్డిలో ఘట్కేసర్ లింగంపల్లికి సంబంధించిన ఎంఎంటీఎస్ రైలును వర్చువల్గా జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఘట్కేసర్ రైల్వే స్టేషన్లో ఘట్కేసర్ లింగంపల్లి మధ్యలో నూతన ఎంఎంటీఎస్ రైలు ప్రారంభం కార్యక్రమంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, ఎమ్మెల్సీ ఏబిఎన్ రెడ్డి, రైల్వే అధికారి సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ ఘట్కేసర్ నుండి వయా సనత్ నగర్ మీదుగా లింగంపల్లి వరకు ఈ రెండు ఎంఎంటీఎస్ రైళ్లు నడుస్తాయన్నారు. ఎన్నో ఏండ్ల కల నెరవేరిందని అన్నారు. నేను ఎంపీగా ఉన్నప్పటి నుండి ఘట్కేసర్ నుండి లింగంపల్లి వరకు ఎంఎంటీఎస్ రైళ్లు రావాలని కోరడం జరిగిందని అన్నారు. చివరికి కొత్త ఎంఎంటీఎస్ రైళ్లు వచ్చాయి. ఈ రైలు రావడానికి కృషి చేసిన రైల్వే ఉద్యోగులకు ప్రధానమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ పావని జంగయ్య, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అత్యంత మధుర సందర్భం. మన భారతదేశం సంస్కారం, సంస్కృతి, సంప్రదాయాల సంగమం, కల్పతరువుగా, విశ్వ గురువుగా, మనందరి హృదయంగమం, వికసిత భారత సంకల్పం, వికసిత భారత సంకల్పం.
హలో, ప్లే అయిందా? మనకేం కాదు, సాటర్డేలో link.
Engineers, you are requested to help me as per the advice of ఆ తర్వాత Civil Aviation Research Organisation Centre, Honourable Prime Minister is going to dedicate to the nation.
అనుకుంటున్నా. మనకి ఇలాంటి కార్యక్రమాలు ప్రజల గురించి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎంఎంటిఎస్ అనేది ప్రతి ఒక్క సామాన్యుడికి యూజ్ అవుతుంది. ఇక్కడ నుంచి ఘట్కేసర్ టు చాలా లింగంపల్లి అనే సికింద్రాబాద్ కూడా వెళ్తే బాగుండేది. ఇంకా సికింద్రాబాద్ నుంచి ఇంకా మనకి ఇక్కడ ఘట్కేసర్కి కూడా ఏవి లేవు సర్వీసెస్. సర్వీస్ ఇక్కడ సికింద్రాబాద్కి లేవండి. ఇక్కడ నుంచి సికింద్రాబాద్కి ఉంటే బాగుంటుంది సార్. సికింద్రాబాద్ టు ఘట్కేసర్, ఘట్కేసర్ టు సికింద్రాబాద్. అలాగే తిరుపతి ఎక్స్ప్రెస్ కూడా ఇక్కడ ఆపాలని కోరుకుంటున్నా. ప్రతి ఒక్క
రహదారులు కూడా అలాగే ఉంటాయి. ఈ భారత్మాల పరియోజన కింద ఇండోర్ హైదరాబాద్ ఎకనామిక్ కారిడార్, అలాగే మిర్యాలగూడ కోదాడ సెక్షన్లో జడ్చర్ల కోదాడ కారిడార్లో భాగంగా
ప్రసంగిస్తారు.
తీసుకున్నావా?
ఘట్కేసర్ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పావని గారు, Secunderabad regional divisional manager Mister Jain,
సార్, కొంచెం అయితే అందరూ వెళ్ళిపోతాం, బయట అయిపోతాం సార్. అన్న తీసుకున్నామని పైకి ఎక్కుతా, మీరు తీసుకుంటే పైకి ఎక్కుతా.
officials, unofficials of the railway department లో అభివృద్ధిని చూసుకుంటే గత 10 సంవత్సరాల నుంచి జరిగినటువంటి అభివృద్ధి ఎన్నో రెట్లు ఎక్కువ ఉంది. ఇవన్నీ నేను ఒక బీజేపీ ఎమ్మెల్సీకి కాకుండా ఈ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ప్రతి ఒక్కరికి తెలుసు. యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన తెలంగాణకి ఇచ్చినటువంటి 14-15 ఫైనాన్షియల్ ఇయర్లో 258 కోట్ల నుంచి ఇప్పుడు 24-25కి వచ్చేసి 5,071,000 crores railway డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. సంతోషమే. జనరల్గా సమాజం, అది సిటీ కావచ్చు, రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, సివిలిటీ, కల్చర్ పెరగాలంటే కనెక్టివిటీ is very important. దీనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది ఎవరంటే మన మోడీ గారి ప్రభుత్వం. మనకు పాండమిక్ కండిషన్ వచ్చినప్పుడు కూడా, కోవిడ్ వచ్చినప్పుడు కూడా మన ఆర్థిక స్థితి యూపీఏ గవర్నమెంట్ ఉన్నటువంటిది 11, 12 స్థానం నుంచి మనం వచ్చేసి 5వ స్థానానికి ఎదిగినాం.
అయిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో పాటు వేదిక పైన తెలంగాణ రాష్ట్ర గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్ గారు, గౌరవనీయులైన కేంద్ర పర్యాటక ప్రతిరోజు అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి రోడ్డు సౌకర్యం, రైల్వే సౌకర్యం, అలాగే మనకు తెలుసు శ్రీహరికోట నుంచి వస్తున్న అంతరిక్ష సంబంధించిన సైన్స్ అండ్ టెక్నాలజీను, అలాగే జన్మనా భారతీయత్వం వాచా సంస్కృత భారతి నాల్పస్య తపస ఫలం అన్నారు. అలాంటి cherish the enjoyment will have some share in the victory. Same is the case with our honourable Prime Minister. Whenever Prime Minister is ప్రజలకి మన ప్రధానమంత్రి గారు చూపించారు. అలాగే ఎక్కడైతే విద్య ఉంటుందో అక్కడ విజ్ఞానం.
Futuristic vision, quick decision and fast deliverance has been the hallmark of our government, which has transformed the infrastructure landscape of the country. It is Modi ji's guarantee that he will initiate the best citizen-centric infrastructure and programs.